Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినాన్ని, శనివార దినాన్ని ప్రభువారు ఇచ్చినందుకు దేవాతి దేవునికి హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా చదువుదామా? హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని, ఉదయకాల ధ్యానాన్ని ప్రారంభిద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు. దిగిరండి ప్రభువా, ప్రతి ఉదయము నాతో మాతో మాట్లాడుటకు ప్రభువా మీరు ఇష్టపడుతున్న దేవుడు, మమ్మల్ని కాచి కాపాడుతున్న దేవుడు, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలం కూడా నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని, నీ దయగలిగిన హస్తముంచమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah. ఒక కోరస్ పాడి దేవుని స్తుతిద్దాం రండి ప్రియా దైవజనాంగమా, ఒక కోరస్ పాడదాం. కృపగల దేవా, దయగల రాజా, చేరితి నిన్నే బహుఘన తేజ, నీ చరణములే నే కోరితిని, నీ వరములనే నే వేడితిని. సర్వాధికారి నీవే దేవా, నా సహకారి నీవే ప్రభువా, నా కోరికలే సఫలము చేసి ఆలోచనలే నెరవేర్చితివి. అర్పించెదను నా సర్వమును నీకే దేవా, ఆరాధించి ఆనందింతు నీలో దేవా. అర్పించెదను నా సర్వమును నీకే దేవా, ఆరాధించి ఆనందించెద నీలో దేవా. కృపగల దేవా, దయగల రాజా, చేరితి నిన్నే బహుఘన తేజ, నీ చరణములే నే కోరితిని, నీ వరములనే నే వేడితిని, నీ చరణములే నే కోరితిని, నీ వరములనే నే వేడితిని. కృపగల దేవా, దయగల రాజా, చేరితి నిన్నే బహుఘన తేజ.
త్రోవను చూపి తారవు నీవే, గమ్యము చేర్చే సారథి నీవే, జీవనయాత్ర శుభప్రదమాయే, నా స్తుతి ప్రార్థన పరిమళమాయే, నీ ఉదయకాంతిలో నన్ను నడుపుము, నా హృదయాన నీ శాంతితో నింపు, కృపగల దేవా దయగల రాజా, చేరితి నిన్నే బహుగణ తేజ, నీ చరణములే నే కోరితిని. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. రండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక వాక్యం చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. 63వ కీర్తన మొదటి చరణాన్ని రెండో చరణాన్ని చద్దాం. దేవా, నా దేవుడవు నీవే, ఏకువనే నిన్ను వెదికెదను, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధ ఆలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుచున్నాను. నీళ్లు లేకయుండిన దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధాత్మదేవ, యేసయ్య వందనాలు. చదవబడిన వాక్యాన్ని రిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియచేసి మహిమ పొందమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మరి దేవుడు ఎన్నో ఉదయకాలాలు మాట్లాడుతూ వచ్చారు. ఇంచుమించు ఈ రోజుతో 1621 రోజు, ఇంచుమించు 1621 రోజు ప్రభువు మాట్లాడుతూ వచ్చాడు. అయితే ప్రభువు మాట్లాడుతున్నటువంటి ఆ మాటలు ఎన్నోసార్లు మన హృదయాలు తాకి మనం బలపరచబడ్డాం. ఈరోజు కూడా ప్రభువు నీతో నాతో మాట్లాడటానికి సిద్ధపడుతున్నాడు. ఏమిటి అంటే ఆ మాటలు లేఖనాల్లో మనం చూసినప్పుడు కీర్తనకారుడు ఇలా చెబుతున్నాడు. దావీదు మహారాజు, దేవా నా దేవుడవు నీవే, నా దేవా నా దేవుడవు నీవే, నా దేవుడు నువ్వు కాబట్టి ఏకునే నిన్ను వెదికెదను, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధ ఆలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుచున్నాను. నీ పరిశుద్ధ ఆలయమందు నీ తట్టు నేను కనిపెట్టి చేతులెత్తి నీ వైపు చూస్తున్నాను. ఎందుకు చూస్తున్నాడు దావీదు మహారాజు అంటే, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని. దేవుని బలమును దేవుని ప్రభావము మన పట్ల కార్యాలు జరిగించాలంటే దేవుని సన్నిధిలో మనం చేయవలసిన పని అంటే తెలుసా? ఆయన చేయబోతున్న కార్యాల కొరకు మనము చేతులెత్తి ప్రార్థన చేస్తూ క్రీస్తు కొరకు మనం కనిపెడితే దేవుడు తన ప్రత్యక్షతను మనకు కనిపింపచేస్తాడు. నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధ ఆలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. ఆశతో పరిశుద్ధ ఆలయమందు దేవుని తట్టు కనిపెట్టాడంట దావీదు. నీళ్లు లేకుండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది. నీ మీద ఆశ చేత. ఈరోజు దేవుని మీద ఆశ ఉందా? దేవుని మీద ఇష్టముందా? దేవుని మీద ఆ కోరిక ఉందా? ఎవరికైతే దేవుని మీద ఇష్టం ఉంటుందో, ఆశ ఉంటుందో, కోరిక ఉంటుందో దేవుని యొక్క కార్యాలు వారు చూస్తారు, దేవుని అద్భుతాలు చూస్తారు. దేవుని యొక్క ఆలోచన వారి పట్ల నెరవేరుతున్నప్పుడు వారి జీవితంలో అసలు నేను నేనేనా అనిపిస్తుంది. ఎప్పుడు అంటే దేవుని మీద ఆశ పెట్టుకున్నప్పుడు, దేవుని మీద ఇష్టమున్నప్పుడు, దేవునితో నడుస్తున్నప్పుడు దేవుడు ఆశపడ్డ ప్రాణాలను తృప్తిపరిచి వాళ్ళకు కనబడి వాళ్ళ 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 ఆశలు తీర్చి ఏం చేస్తాడంటే ఆయన ఎంత బలవంతుడో కనపరుచుకుంటాడు. మనము బలమంతా చూడలేకపోయినా మనము చూడగలిగినంత బలము దేవుడు మనకు చూపిస్తాడు. దైవజన్మ ఇంకా కిందకి వెళ్తే అక్కడ అంటాడు, ఏమంటాడు తెలుసా? నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది, నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. యేసయ్యకు మహిమ కలుగునుగాక. మన పెదవులు దేవుణ్ణి ప్రతిరోజు ఎందుకు స్తుతించాలి అంటే ఆయన కృప జీవము కంటే ఉత్తమము, ఎంతో అమృతమైనది. అందుకే భక్తుడు ఒక పాట ఇలా పాడుతున్నాడు, నీ కృప జీవము కన్నా ఉత్తమమైనది, నీ ప్రేమ తరతరముల వరకు నిలుచును. నీ కృప జీవము కంటే ఉత్తమమైనది, నీ ప్రేమ తరతరముల వరకు నిలుచును.
దేవుని కృప జీవము కంటే ఉత్తమమైనది. ఆయన కృప చూపించి బ్రతికించే దేవుడు, ఆయన బలం చూపించే దేవుడు. ఎప్పుడు అంటే ఆయన మీద ఆశ పెట్టుకోవాలి. ఎవరి మీద? నిన్ను సృష్టించిన సృష్టికర్త మీద. చాలామంది దేని మీదో దేని మీద ఆశ పెట్టుకుంటారు, ఏటినో ఆశిస్తారు, ఏదో కోరుకుంటారు, ఏదో అనుకుంటారు. కానీ పెట్టవలసినటువంటి ఆశ, చూడవలసినటువంటి దాని మీద దృష్టి ఉంచరు చాలామంది. మరి దావీదు ఏం చేస్తున్నాడంటే యేసయ్య మీద ఆశ పెట్టుకున్నాడు. తన సృష్టించిన సృష్టికర్త మీద ఆశ పెట్టుకొని, నువ్వు ఎంత గొప్ప దేవుడువో, నిన్ను చూడాలని నా శరీరము కృషించుచున్నది, తృష్ణగొనుచున్నది, నా ఆత్మ అల్లాడుచున్నది అని దావీదు సాక్ష్యమిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఏ కోనే లేచి, ఎప్పుడండి ఏ కోనే లేచి ఏమంటాడు అక్కడ? దేవా నా దేవుడు నీవే, ఏ కోనే నిన్ను వెదికెదను. ఎందుకు ఎదుగుతున్నాడంటే నీ బలమును నీ ప్రభావమును చూడవలనని, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధ ఆలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను, నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. దేవుని తట్టు కనిపెడుతున్నావా? కనిపెడితే ధన్యుడివి, ధన్యురాలివి. కనిపెట్టకపోతే దేవుడైన యెహోవా పరిశుద్ధ ఆలయములో ఆయన సంచారం చేస్తున్నాడు. ఆయన ఆలయంలోకి వచ్చి ఆయన సన్నిధిలో ఆయన తట్టు కనిపెట్టి మోకరించి చేతులెత్తి ప్రార్థన చేయి. ప్రభు నీ ఆశ తీర్చి నిన్ను గొప్ప చేయునుగాక. ఈ మాటలు వింటున్న బిడ్డలందరూ దీవించబడుదురుగాక. రండి ప్రియ దైవజన్మ, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం ఫలింపచేసి ప్రభువా, ఆనాడు దావీదు ఎలాగైతే ప్రభువా అయా ఏ కోన్లేసి నిన్ను ఎతికాడో, అయా నీ బలమును నీ ప్రభావం చూడాలని ఎంత ఆశ పెట్టుకున్నాడో, ఇదిగో ప్రభు ఈ వాక్యమైన బిడ్డలందరూ ఏ కోన్లేసి నిన్ను ఎతుకుతూ నీ బలము నీ ప్రభావం చూడటానికి ప్రభువా ఇష్టపడి అయా మీరు చేసే కార్యాలు అయా వారి జీవితాల్లో జరుగునట్లుగా తన్ను తాను మీకు అప్పగించుకుంటే కృప చూపించమని ప్రార్థిస్తూ, నన్ను నేను మీకు అప్పగించుకోవాలి, మమ్మల్ని మేము నీకు అప్పగించుకోవాలి అయ్యా, నీ మీద ఆశ పెట్టుకొని జీవించాలి ప్రభా. మా మీద మీ కరుణించండి, కృపించండి అయ్యా. ఒకవేళ నీ మీద మాకు ఆశ తగ్గితే నాయన క్షమించి మీ మీద ఆశ పెట్టుకొని జీవించండి, కృప చూపించమని ప్రార్థిస్తూ, ప్రతి కుటుంబాన్ని దీవించండి, వ్యక్తిగత జీవితాలను దీవించండి, మీ ఆత్మతో నింపండి, అభిషేకించమని ప్రార్థిస్తూ, ఎవరికి అవసరమో ఏముందో తెలుసు మీకు, అవసరాలు తీర్చమని ప్రార్థిస్తూ ఘనత మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.